మూడు రోజులుగా వివిధ ఛానల్స్ పత్రికల్లో హైకోర్టులో మార్గదర్శి విషయంలో జరుగుతున్నటువంటి విచారణ మీద రకరకాల కథనాలు వస్తున్నాయి అవి కొన్ని ఫ్యాక్ట్స్ అందక ఆ కథనాల్లో కొంత తేడా కనిపించి అవి క్లియర్ చేయాలనే ఉద్దేశంతో ప్రెస్ మీట్ పెట్టాను సుప్రీంకోర్టు వారు ఇచ్చినటువంటి ఉత్తర్వుల మేరకి తెలంగాణ హైకోర్టు వారు విచారణ చేపట్టారు నిన్న నాలుగో వాయిదా అయింది నేను ఆన్లైన్లోనే అపీర్ అవుతున్నాను ఆ విచారణ నిన్న ఏం జరిగిందంటే మార్గదర్శి తరఫున సిద్ధార్థ లూద్రా గారు ఢిల్లీ నుంచి ఆయన కూడా ఆన్లైన్లో వచ్చి రెండు వారాలు టైం అడిగాడు టైం అడిగితే వెంటనే కోర్టు వారు నన్ను ఏమైనా అభ్యంతరం ఉందా అని అడిగారు నాకేం అభ్యంతరం లేదు కానీ ఈ వెనకాల చూపిస్తున్నటువంటి ఉన్నాయి ఇవన్నీ కూడా సుప్రీంకోర్టులో మార్గదర్శి వాళ్ళు మేము పేమెంట్లు ఇచ్చేసిన బట్టి వారి లిస్టు అని డెబ్బై వేల పేజీలు ఇది మొత్తం డెబ్బై నాలుగు బుక్కులు ఇక వెనకాల ఉన్నాయి చూపించడానికి ఈ బుక్కుల్లో పంపించారు ఢిల్లీ ఢిల్లీ నుంచి తెప్పించాను నేను ఢిల్లీ నుంచి తెప్పించిన పోస్టల్లో ఇరవై వేలు దాకా అయింది ఇవన్నీ ఏంటంటే బుక్కుల రూపంలో ఎందుకంటే సుప్రీంకోర్టులో ఉన్న దీని ప్రకారం ఆన్లైన్ ఇవ్వడానికి ఇంతకు మించి ఇవ్వకూడదు ఏదో లిమిట్ ఉందిట అందుకని ఇవన్నీ వాళ్ళు పెన్ డ్రైవ్లో డౌన్లోడ్ చేసి ఆ పెన్ డ్రైవ్లో డౌన్లోడ్ చేసినవి ఇన్ని బుక్లు వచ్చాయి ఇవన్నీ కూడా సుప్రీంకోర్టులో సబ్మిట్ చేయడం జరిగింది నేను నేనేమడిగానంటే కోర్టు వారు నిన్న ఆ పెన్ డ్రైవ్ ఇప్పించండి ఏ పెన్ డ్రైవ్లోంచి అయితే డౌన్లోడ్ చేశారో పెన్ డ్రైవ్ ఎందుకంటే నా దగ్గరికి కంప్లైంట్లు వస్తున్నాయి ఎవరో వచ్చి ఏమండీ మాది ఒక పదిహేను వేలు డిపాజిట్ వేసామండి ఆ డిపాజిట్ అప్పుడు ఇచ్చేసారు మాకు మా దగ్గర ఏ ఆధారాలు లేవు డిపాజిట్ ఇచ్చేయడం ఇచ్చేశారు లేదు బాగుండేమని తీసేసుకున్నారు కానీ మాకు ఇంట్రెస్ట్ మాత్రం మీ కట్టిన డబ్బే ఇచ్చారు కానీ మాకు ఇంట్రెస్ట్ ఇవ్వలేదు మీది మీకు తెలుస్తుందా ఎంత ఇచ్చారో ఏంటో అంటే మనం చూడాలి ఇందులో పేరు అని ఇవన్నీ ఎతకాలంటే ఎంతమంది కూర్చోవాలి ఎందుకంటే ఇవి ఆర్డర్లో కూడా లేవు ఒక్కో చోట వాళ్ళ పెన్ డ్రైవ్లో అలా ఉందో అలా పెట్టేసినట్టున్నారు ఒకటి రెండు వేల ఎనిమిదిలో రెండు ఉంటాయి దాని తర్వాత రెండు వేల పన్నెండులో ఉంటాయి రెండు వేల పదహారులో ఉంటాయి రకరకాలుగా ఉన్నాయి ఇవన్నీ ఆ పేరుని బట్టి కానీ ఆ డేట్ని బట్టి కానీ వెతకడం కొంచెం కష్టం అవుతుంది అందుకని పెన్ డ్రైవ్ రూపంగా ఇస్తే ఇప్పుడు ఈజీ కదా మనం కంప్యూటర్లో పెట్టుకుని కంప్యూటర్లో పెట్టుకుని ఆ పేరుని అయిపోనుకో ఆ పేరుతోటి ఎంతమంది ఉన్నారో వస్తుంది అందులో ఇదేదో తెలుసుకోవచ్చు ఇది ఏంటంటే ఇది సుప్రీంకోర్టు వారు డైరెక్ట్గా ఇచ్చినటువంటి ఆదేశం అందరూ డిపాజిటర్స్కి డబ్బులు అందాయా లేదా అది చూడవలసిన బాధ్యత కూడా హైకోర్టుకి అప్పచెప్పారు అవసరమైతే హైకోర్టులో ఒక స్పెషల్గా ఒక జ్యుడిషియల్ ఆఫీసర్ని నియమించండి అన్ని ప్రధాన పత్రికల్లోనూ అడ్వర్టైజ్మెంట్ ఇవ్వండి ఇచ్చి దాన్ని ప్రజలందరికీ అందేయలేదని అంటే అప్పుడు మార్గదర్శికి సంబంధించిన పెద్ద టొకెట్లు సిద్ధార్థ ధర అభిషేక్ సింగ్వి ముకుల్ రోత్కి ముగ్గురు కూడా అబ్జెక్ట్ చేశారు అబ్జెక్ట్ చేసి ఇదేంటిది అసలు ఎవరు అడిగారు ఇది మీరు మళ్ళీ ఇప్పుడు ఎప్పుడో అయిపోయిన పదిహేను ఏళ్ళ క్రితం ఇప్పుడు మీరు మళ్ళీ లేపుతున్నారు ఏంటంటే జడ్జి గారు క్లియర్గా ఏం చెప్పాడంటే చిన్న చిన్న డిపాజిటర్లు ఉన్నారనుకో పదివేలు పదిహేను వేలు ఇచ్చిన వాళ్ళు వాళ్ళకు కూడా న్యాయం చేయాలి కదా మీరు ఇచ్చేసామంటున్నప్పుడు మీకేం అభ్యంతరం కోర్టు వారు దాన్ని నిర్ణయిస్తారు అని చెప్పి అది కూడా ఒక అడిషనల్గా సుప్రీంకోర్టు వారు ఆదేశం మనం అడిగింది కాదు ఈమని చెప్పారు సో ఇది నేను నిన్న అడిగింది ఏంటంటే ఇది ఒక పెన్ డ్రైవ్ రూపంలో ఇప్పించమని జడ్జి గారు ఏమన్నారంటే టు దట్ ఎక్స్టెంట్ ఒక అప్లికేషన్ పెట్టుకో కోర్టు ముందు అన్నారు వాళ్ళు కూడా అది పెడతాను అది ఇచ్చేస్తారు ఎందుకంటే వాళ్ళకేం అభ్యంతరం ఉన్నట్టు కనపడలేదు నాకు ఉండడానికి అవకాశం కూడా లేదు ఇకపోతే ముఖ్యంగా మనం ఎప్పటి నుంచో రాజమండ్రిలో ఉన్న సీనియర్ అందరికీ తెలుసు రెండు వేల ఆరు నవంబర్ ఆరు నాడు నేను ఏదైతే కంప్లైంట్ పట్టుకెళ్ళి చిదంబరం గారి ఫైనాన్స్ మినిస్టర్కి ఇచ్చి ప్రెస్ మీట్ పెట్టి చెప్పాను యాజ్ ఇట్ ఈజ్గా ఏం చెప్పానో అదే రిజర్వ్ బ్యాంక్ వాళ్ళు వేసినటువంటి అఫిడవిట్లో ఇంకా వాళ్ళు రూల్స్ గిల్స్ కోర్ట్ చేస్తూ వేశారు రిజర్వ్ బ్యాంక్ ఎఫిడవిట్ మీరు చూసే ఉంటారు అంత చాలా పేపర్లో వచ్చింది దాని ప్రకారం క్లారిటీగా ఫార్టీ ఫైవ్ ఎస్ అన్నది ప్రోవిబిటింగ్ హెచ్యుఎఫ్స్ ఫ్రమ్ కలెక్టింగ్ డిపాజిట్స్ ఇంకొకటి కూడా ఏమి రాశారంటే రెండు సంవత్సరాల జైలు శిక్ష డబల్ ద అమౌంట్ కలెక్టెడ్ ఏ కారణాల వలన ఇందులో దేవన సంశయం వస్తే ఒక సంవత్సరం జైలు శిక్షణ వేయాలి అని ఏదో కేసు ఏదో కోర్టు చేశారు అయితే ఇప్పుడు ఈ జైలు శిక్షలో వీటి గురించి నేను ఎప్పుడూ ఇన్సిస్ట్ చేయలేదు పెద్ద అది కోర్టు వారు డిసైడ్ చేస్తారు ఇప్పుడు రెండు ప్రభుత్వాలు రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం రెండు ప్రభుత్వాలు ఇప్పటిదాకా స్పందించలా విచారణ ప్రారంభమై అప్పుడే నెలన్నర దాటిపోయింది నిన్న క్లియర్గా జడ్జి గారు అడిగారు ఆంధ్ర తెలంగాణ మీరిద్దరికీ రెండు వారాలు టైం ఇస్తున్నాను మీరు కూడా మీ అఫిడేవిట్ వేసి రండి అని చెప్పి క్లియర్గా చెప్పారు నేను వారిని కోరేది ఏంటంటే మీకు రామోజీరావు గారు సన్నిహితులు అయ్యి ఉండొచ్చు ఉంటాయి ఆప్లికేషన్ అందరం మనుషులమే మనం అప్లికేషన్లు ఉంటాయి కానీ యాజ్ చీఫ్ మినిస్టర్ లెవెల్లో ఉండి రిజర్వ్ బ్యాంక్ వాళ్ళు ఇది రూల్ పొజిషన్ అని చెప్పిన తర్వాత నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే మీరు ఏది రూల్ ఉందో అదే రూలు అక్కడ చెప్పండి లేదు మీకు ఏదైనా అవకాశం ఉండి ఈ రూల్ ఉన్నప్పటికీ కూడా రామోజీరావు గారు చేయొచ్చు రామోజీరావు గారికి మాత్రం తప్పు పట్టలేము మేము అని మీకు అనిపిస్తే అదేనా ఎఫిడేవిట్ రూపంలో వేయండి మీరు డిలే చేయటం వల్ల ఈ కేసు డిలే అవుతూ వస్తుంది